ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఏదో ఒక రాష్ట్రానికి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఈ వార్త చెప్పింది ఎవరో కాదు, ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి. ఆయనకు రాజయోగం ఉంది, ఆయన ఖచ్చితంగా రాజకీయాల్లో రాణిస్తారు అనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జైలుకి వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వక తప్పదు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పారు. అయితే ఇదే సందర్భంలో కొంతమంది విలేకరులు మరి జానీ మాస్టర్ కూడా జైలుకి వెళ్ళారు కూడా, ఆయన కూడా ముఖ్యమంత్రి అవుతారా అన్న ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పలేదు. అయితే అల్లు అర్జున్ నూతన పార్టీని స్థాపిస్తారా, ఏదో ఒక పార్టీ ద్వారా ఆయన ముఖ్యమంత్రి అవుతారా అంటే కొత్త పార్టీని స్థాపిస్తారా అనే అంశాన్ని తడుముకోకుండా వేణుస్వామి చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక గత కొద్ది రోజులుగా వేణుస్వామి ఇలాంటి జ్యోతిష్యం చెప్పి ఎలా అపహాస్యం పాలయ్యారో మనందరికీ తెలిసింది. ఇప్పుడు తాజాగా ఆయన కొద్ది రోజుల క్రితం ప్రకటించారు, ఇక జ్యో జ్యోతిష్యం చెప్పను ఎవరికి, ఇటు రాజకీయ ప్రముఖులకు కానీ సినిమా స్టార్స్ కానీ ఎవరికి కూడా జ్యోతిష్యం చెప్పను అని ప్రకటించారు. ఎప్పుడైతే నాగ చైతన్య శోభితాల ఎంగేజ్మెంట్ అయ్యిందో వెంటనే మళ్ళీ ఆయన తెర మీదకి వచ్చిన పరిస్థితి. ఇక ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ ఇటు జైలుకు వెళ్ళడం, ఆయన మళ్ళీ రావడం, అల్లు అర్జున్ గురించి మళ్ళీ వేణుస్వామి జాతకాలు మొదలుపెట్టడం, జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. ఈ పరంపరలోనే ఆయన మళ్ళీ అల్లు అర్జున్ ఇప్పుడు ముఖ్యమంత్రి అవుతారని కొత్త రాగం అందుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అల్లు అర్జున్ ముఖ్యమంత్రి ఏ విధంగా అవుతారు, దానికి ఎలాంటి ఎస్టాబ్లిష్మెంట్ ఉండాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేయకుండానే అల్లు అర్జున్ ముఖ్యమంత్రి అవుతారని చెప్పారు. ఇక జైలుకి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. అదే కోవలో అల్లు అర్జున్ కూడా ఒకరోజు జైల్లో ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి జ్యోతి జ్యోతిష్యం చెప్పిన పరిస్థితి. దీని పట్ల నెటిజన్లు చాలా వరకు కూడా విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక జైలుకి వెళ్ళారంటే చాలామంది వెళ్ళారు, మరి వాళ్ళందరూ కూడా ఇటు బిగ్ బాస్ ఫేమ్ తను కూడా పల్లవి ప్రశాంత్ కూడా ఆ జైలుకి వెళ్ళాడు, ఆయన కూడా ముఖ్యమంత్రి అవుతారా, అట్లాగే జానీ మాస్టర్ ముఖ్యమంత్రి అవుతారా, ఈ ప్రశ్నలన్నీ కూడా సంధించిన తర్వాత ఆయన ఏం పెదవి విప్పిన దాఖలాలు తెలియవు. అల్లు అర్జున్ విషయంలో మాత్రం ఆయన ఏం చెప్పారు, ఏం చెప్తున్నారు, ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అని ఎవరికీ అర్థం కాకుండా ఒక డైలాగ్ మాత్రం ప్రజలకు సంధించి ఆయన సైడ్ అయిపోవడం, ఆ తర్వాత విమర్శలు ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా వేణు మాస్టర్కి సర్వసాధారణంగా మారిపోయాయి.